అదే అదేవిధంగా రావి వెంకటరమణ గారికి, కొమ్మినేని సత్యనారాయణ గారికి, కోడూరు రఘురామయ్య గారికి, జంపని హనుమంతరావు గారికి, ఉగ్గిరాల సీతారామయ్య గారికి, కొర్రపాటి నాగేశ్వరరావు గారికి, నిమ్మల శేషయ్య గారికి, శ్రీ పెద్ది సాంబశివరావు గారికి, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. పేదవాడిని ప్రపంచానికి పరిచయం చేసేది చదువు. అజ్ఞానాన్ని అక్షరంతో నింపేటువంటి యుక్తి ఉన్నటువంటి వ్యక్తి గురువు. అలాంటి శక్తిని, యుక్తిని, అంటే చదువుని, గురువుని ఒక దేవాలయం లాంటి బడిలో నిర్మించడానికి ముందుకు వచ్చినటువంటి మానవతా మూర్తి అయినటువంటి మా యోగి గారికి ప్రత్తిపాడు ప్రజలందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఈ స్కూల్ గురించి ఇప్పటివరకు అందరూ చెప్పారు. ఆ రోజు ఉన్నటువంటి మాకినేని వీరయ్య గారు పంతొమ్మిది వందల యాభైలో ల్యాండ్ డొనేట్ చేశారు, యాభై సెంట్లు. మాకినేని రామయ్య గారు బిల్డింగ్ కట్టారు. అది ఈ ప్రాంతంలో డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఎంతోమంది విద్యావంతుల్ని, రాజకీయవేత్తల్ని, ప్రతిభావంతుల్ని తయారు చేసినటువంటి స్కూల్ అది. దాదాపు ఐదు వందల మంది ఎన్ఆర్ఐలుగా ఉండి వెళ్ళారు ఇక్కడ నుంచి. అయితే గత నాలుగు ఐదు సంవత్సరాలుగా అది పూర్తిగా పాడుబడి ఉండటం, పిల్లలుకి మంచి వస్తువులు లేకపోవటం, చెట్ల కింద ఉండటం అనేది బాధాకరమైనటువంటి విషయం. అంటే ముగ్గురు మంచి వ్యక్తులని, అంటే పెదరత్తయ్య గారిని, మన వెంకటరమణ గారిని, ఇక్కడ నాకు తెలిసిన వాళ్లే, అదేవిధంగా అమెరికాలో ఉన్నటువంటి స్కూల్ ప్రధాన యోగి గారిని, ముగ్గురిని ఇచ్చినటువంటి స్కూల్ ఇది గొప్ప స్కూల్. కాబట్టి ఈ స్కూల్ని ఏ విధంగా మళ్ళీ రీబిల్డ్ చేయాలని ఆలోచించాం. చేసినప్పుడు మాకు కనపడినటువంటి వ్యక్తి యోగి గారు, డాక్టర్ యోగి గారు. నారాయణ ఈశ్వరమ్మ గారికి పుట్టినటువంటి వ్యక్తులు. తల్లిదండ్రులు ఇద్దరు కూడా పిల్లల్ని బాగా చదివించారు. అందులో ఇద్దరు డాక్టర్లు అయ్యారు. అయితే తండ్రికి ఉన్నటువంటి సామాజిక స్పృహని తనకున్నటువంటి ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని వారి తండ్రి ఆలోచనల్ని ఆచరణలోకి తీసుకువచ్చి ఈ ఊరికి ఒక ఉపకారిగా, సహకారిగా ఉన్నటువంటి వ్యక్తి యోగి, డాక్టర్ యోగి అని మరొకసారి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా.
అంటే వారు ఈరోజు మీరు చూస్తూ ఉంటే గడప దాటిన వెంటనే తల్లిదండ్రులను మర్చిపోయేటువంటి సమాజం ఉన్నటువంటి ఈ రోజుల్లో సముద్రాలు దాటినా కూడా ఇక్కడ ఉన్నటువంటి వారి తండ్రి గారు లేకున్నా కూడా వారి తండ్రి గారి రూపంలో ఈ విధంగా వారు ఉన్న ఆలోచనలకు ఆశయ రూపం ఇస్తున్నటువంటి వ్యక్తి డాక్టర్ యోగి అని మరొకసారి మీకు నేను తెలియజేస్తా ఉన్నా. మీరు ఒకసారి ఆయన ఈరోజు చేసిందే కాదు, రెండు వేల పదహారులో ఆ రోజుల్లో దాదాపు నలభై లక్షల రూపాయలు పెట్టి సాగర్ కాలువ నుంచి అబ్బినేని వారి పాలెంకి వాటర్ పైప్ లైన్ చేసి ఆ రోజులోనే నీళ్లు ఇచ్చిన వ్యక్తి. దాదాపు మనం ఉన్నటువంటి కళ్యాణ మండపం వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి కోటి రూపాయలతో ఆ రోజు చేసినటువంటి వ్యక్తి యోగి గారు, వారి కుటుంబ సభ్యులు. అదేవిధంగా పరిచయం లేని వ్యక్తులు ఎంతో మందికి స్కాలర్షిప్లు ఇస్తున్నటువంటి వ్యక్తి కూడా యోగి గారు. తనకు తెలిసిన వారు ఎవరైనా సరే బాధల్లో ఉన్నారంటే బంధువులైనా స్నేహితులైనా కూడా వెనకడుగు వేయకుండా సహాయం చేసేటువంటి వ్యక్తి యోగి గారు. ఎందుకంటే నేను కూడా అమెరికాలో డాలస్లో దాదాపుగా ఇప్పటికి పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాను. నేను డాలస్ వెళ్ళినప్పుడు నాకు మొట్టమొదటిసారిగా పరిచయమైనటువంటి వ్యక్తి డాక్టర్ యోగి గారు. నాకు తెలుసు వారు ఏ విధంగా ఎన్ని ధార్మిక సంస్థలకి ఎన్ని విధాలుగా సహాయం చేశారో నేను పర్సనల్గా చూసినటువంటి వ్యక్తిని నేనని చెప్పి మీ అందరికి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు ఇక ఈ స్కూల్ తీసుకుంటే ఆ రోజు నేను ఎంపీ అయిన తర్వాత ఎట్లా సమాజ స్పృహ ఉన్న వాళ్ళు ఎవరెవరని ఎవరైతే పెట్టగలరని ఆలోచిస్తూ ఉండి వాళ్ళందరూ చెప్తా ఉండేవాడిని. మరి మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే చెప్పండి, ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా మీరు ఇచ్చిన ప్రతి రూపాయికి అవసరమైతే పది రూపాయలు మేమే యాడ్ చేసి మేమే ఇంజనీర్లను పెట్టి మేమే దగ్గరుండి పర్ఫెక్ట్గా చేసి మీరు ఎక్కడున్నా కూడా ఇబ్బంది లేకుండా మీ పేరు చిరస్థాయిగా చరిత్రలో ఉండే విధంగా చేస్తాను అని చెప్తే దానికి నమ్మి ఆ రోజు ముందుకు వచ్చినటువంటి వ్యక్తి యోగి గారు. వచ్చి ఈ రోజున మనం ఆయన రెండు లక్షల డాలర్లు ఇస్తా అన్నారు, కోటి ఎనభై లక్షలు అయితే ఇంకో పది ఇరవై లక్షలైనా కూడా ఇచ్చేటువంటి వ్యక్తి, దాని గురించి ఆలోచించేటువంటి వ్యక్తి కాదు. వారికి సభాముఖంగా నేను అందరికీ తెలియజేస్తా ఉన్నా, ఒక మంచి డిజైన్ గీయించాం దీనికి. ఈ డిజైన్ కూడా మీరు అందరూ చూడొచ్చు, చాలా అద్భుతంగా అద్భుతంగా ఉంది ఈ డిజైన్ కూడా. అయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా నేను ఒకటే గుర్తు తెలియజేస్తా ఉన్నా, ఈ ప్రాంతాల్లో ఇప్పుడు ఎక్కువగా చదువుకునేటువంటి వ్యక్తులు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఈ స్కూళ్ళలో చదువుతూ ఉన్నారు ఈ రోజున. మిగిలిన వాళ్ళందరూ పట్టణాలకి, దేశాలు, విదేశాలకు వెళ్ళిపోయారు. కొంతమంది హైదరాబాద్ వెళ్ళిపోయారు, కొంతమంది విదేశాలు వెళ్ళిపోయారు.
అయితే ఈ రోజున రాష్ట్రంలో చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, బడ్జెట్లన్నీ సంక్షేమ పథకాలకు వెళ్ళిపోతూ ఉన్నాయి, స్కూల్స్ నిర్మించాలన్నా కూడా కష్టంగా ఉండేటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి దాతలు ముందుకు వచ్చి ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులందరూ కూడా చదువుకునే విధంగా చేస్తున్నారు అనేది కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇదందరికీ ఎవరి కోసం చేస్తున్నారు అనేది ఇక్కడ ఉన్నటువంటి నాయకులు రామాంజనేయులు గారు కానీ, రమణ గారు కానీ, రత్తయ్య గారు కానీ, మేము కానీ సమాజంలో అట్టడుగునున్నటువంటి వర్గాల వారికి ఏ విధంగా మేలు చేయాలి అనే ఆలోచనలో నుంచి పుట్టినటువంటి స్కూలే ఇదని మీరు అందరూ ఈరోజు తెలుసుకోవాలి. ఇందులో కూడా చక్కగా మళ్ళీ గర్ల్స్కి బాయ్స్కి ఇద్దరికి రెండు ఫ్లోర్లో సపరేట్ టాయిలెట్స్ ఉండే విధంగా, స్టాఫ్కి మంచి రూమ్స్ ఉండే విధంగా కూడా చేస్తాం. ఇదే విధంగా మీరు ఇంకొకటి నేను మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, ఈ సందర్భంగా ఇంత మంచి హృదయం కలిగినటువంటి యోగి గారిని, వారికి ఆయుర ఆరోగ్యాలు, వారి ఆరోగ్యం బాగుండాలని మీ గ్రామంలో ఉన్న వాళ్ళు కానీ ఈ ప్రా ఈ స్పీచ్ చూసే వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించాలని కూడా మీ అందరికి నేను కోరుకుంటా ఉన్నాను. ఇవన్నీ కాకుండా రెండు ముక్కల్లో ఈరోజు గవర్నమెంట్లో జరిగేటువంటి మంచి కూడా ప్రజలకు తెలియాలి. రాష్ట్రంలో అరవై వేల కోట్ల రూపాయలతో ఈరోజు సంక్షేమ పథకాలు జరుగుతూ ఉన్నాయి. కేవలం స్కూల్స్కే పదివేల కోట్ల రూపాయలు తల్లికి వందనం రూపంలో ప్రతి పేద విద్యార్థికి పదమూడు వేల రూపాయలు బ్యాంకులో పడినా ఇంకో రెండు వేలు స్కూళ్ళ అభివృద్ధికి వాడబోతా ఉన్నారు. పదివేల కోట్ల రూపాయలతో దాదాపు అరవై లక్షల పైగా విద్యార్థులకి ఈరోజు సంక్షేమ పథకాలు అందుతూ ఉన్నాయి. చరిత్రలో లేని విధంగా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత ఈరోజు పేరెంట్స్కి టీచర్స్కి అనుసంధానం చేస్తూ పేరెంట్స్ని స్కూల్కి తీసుకొచ్చి పేరెంట్ టీచర్ మీటింగ్ అని పెట్టి పిల్లలు ఏ దశలో ఉన్నారని తెలుసుకునే విధంగా చేశారు. మంచి యూనిఫామ్లు ఇస్తూ ఉన్నారు. మధ్యాహ్న భోజనం కూడా ఇంతకుముందు కొంతమందే తినేవాళ్ళు, అందరూ తినేవాళ్ళు కాదు, ఎందుకంటే భోజనం అంత కరెక్ట్గా ఉండేది కాదు. ఈ రోజున దాదాపు తొంభై ఐదు పర్సెంట్ జనాభా అందరూ కూడా స్కూల్కు భోజనం చేస్తూ ఉన్నారు అంటే కూడా అది కూడా నారా లోకేష్ గారి కృషి అని మీరు అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ రోజున వీసీలు ఇప్పుడు పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో గత ఐదు సంవత్సరాల్లో వైస్ ఛాన్సలర్ అంటే రాజకీయ నాయకులు తొత్తులుగా ఉండే వాళ్ళని, తెలివి లేని వాళ్ళని వీసీలుగా పెట్టారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు ప్రత్యేకంగా తీసుకొని రాజకీయాలకు అతీతంగా వైస్ ఛాన్సలర్ని మంచి వాళ్ళని తీసుకొచ్చి విద్యాలయాల్లో పెడతా ఉన్నారు. ఈ విద్యాలయాల్లో ఒక అద్భుతమైన ప్రగతిని ఫ్యూచర్ జనరేషన్కి ఇచ్చే విధంగా ఈరోజు కృషి చేస్తున్నటువంటి శ్రీ నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా నేను ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మీరు కూడా తెలపాలి.
ఏదేమైనప్పటికీ ఇది ఎట్టి పరిస్థితుల్లో ఒక మంచి కాంట్రాక్టర్కి ఇచ్చాం. ఇది ఒక సంవత్సరంలో ఈ స్కూల్ని ఎట్టి పరిస్థితుల్లో ఫినిష్ చేసి ఈ ప్రాంతం వారికి అందిస్తాం. కాబట్టి ఈ సభాముఖంగా మరొకసారి వారి కార్యక్రమాలను చూస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. గత ఐదు సంవత్సరాల్లో టీచర్స్ లేని గర- తరగతులు చాలా ఉండేవి. ఈరోజు నిన్న డిఎస్సి ద్వారా పదహారు వేల మంది టీచర్స్ని తీసుకొచ్చి ప్రతి తరగతికి ఒక టీచర్, అంటే ఇరవై మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉండే విధంగా, ఇరవై మంది విద్యార్థులు దాటితే రెండో టీచర్ ఉండే విధంగా కూడా కృషి చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని కూడా మీరు అందరూ తెలుసుకోవాలి. ఇది అవ్వకుండానే మళ్ళీ ఇంకొక డిఎస్సి కూడా త్వరలో ప్లాన్ చేస్తా ఉన్నారు, ఎక్కడైతే అవసరమైతే టీచర్లు అక్కడ రిక్రూట్ చేసుకునే విధంగా. ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి మంచి వ్యక్తులకు మీ ఆశీర్వాదాలు ఉండాలని, ఇది ప్రజల్లో తీసుకువెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.